గారు కూడా కేంద్రం నుంచి ఇది వచ్చిందంట కదా, అది వచ్చిందంట అని అడుగుతారు ఇతరులు. అది మీరు కూడా నేర్చుకోవచ్చు. ఎంచేతంటే కేంద్రం నేరుగా పంచాయతీకి ఇచ్చే విషయాలు గ్రామ పంచాయతీ సంవాద్ అనే ఒక యాప్ ఉంది. ఈ గ్రామ స్వరాజ్ అనేది చదువుకున్న వాళ్ళందరూ కూడా పూర్వం ఏంటంటే పంచాయతీకి ఏమొచ్చి తెలుసుకోవాలంటే చాలా కష్టం అయ్యేది. అన్ని తలుపేసి లోపల చేసుకుని మీటింగ్లే తప్ప బయటికి తెలిసే కాదు. ఇప్పుడు అన్ని కూడా ప్రజలకు తెలిసే కార్యక్రమాలే కాబట్టి మన గ్రామానికి ఎంత వచ్చాయి, మన ఊరికి ఏం పెట్టారు అనేది తెలుసుకోవటానికి అవకాశాలు ఇప్పుడు అంత బహిర్గతమైనటువంటి పరిపాలన విధానం జరుగుతుంది.
అనేక మంది ఈ రోజున అధికారులు బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి ఏవైతే మన రాష్ట్రానికి మన గ్రామంలో పొందుతున్న లబ్ధిదారుల గురించి అనేక విషయాలు చెప్పారు. ఇంతేకాకుండా ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. మీరు ఆయా పంచాయతీ సచివాలయ సిబ్బందిని అడిగితే దాని గురించి ఈరోజు మీకు అన్ని కూడా వివరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.